Hi friends, welcome to CRYPTO INFORMATIKA YouTube channel. మనం ఈ వీడియోలో BitTycoon అనేటటువంటి మైనింగ్ అప్లికేషన్లో మీకు ఫాస్ట్గా విత్డ్రావల్ అనేది రావాలి అని అంటే ఇక్కడ డైలీ సైన్ అప్ కాంట్రాక్ట్స్ అనేవి ఏవైతే ఉన్నాయో వీటిని మీరు పెంచుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, డైలీ సైన్ ఇన్ రివార్డ్స్ అనేటటువంటి ఇది మీరు పెంచుకోవాలన్నమాట. సో ఈ డైలీ సైన్ ఇన్ రివార్డ్స్ అనేవి మీరు పెంచుకుంటూ వెళితే అప్పుడు మీకు విత్డ్రాల్ అనేది చాలా ఫాస్ట్గా వస్తుందన్నమాట. సో మీరు చాలా ఫాస్ట్గా విత్డ్రాల్కి రీచ్ అవ్వాలి అని అంటే నేను ఈ వీడియోలో చెప్పేటటువంటి విషయం ఏదైతే ఉందో దాన్ని ఫాలో అయ్యి మీరు మైనింగ్ పవర్ అనేది పెంచుకుంటే, ఈ మైనింగ్ పవర్ అనేది పెంచుకోవడం ద్వారా మీకు చాలా ఫాస్ట్గా విత్డ్రాల్స్ అనేవి వస్తాయన్నమాట. సో నేను BitTycoon mining application ఏదైతే ఉందో దానిలో ఇప్పటి వరకు దరిదాపు ఒక 6 నుంచి 7 సార్లు విత్డ్రాల్ అయితే బిట్ కాయిన్ని విత్డ్రా చేయడం జరిగిందండి. సో ఇక్కడ చూడండి, స్క్రీన్ మీద మీకు క్లియర్గా కనిపిస్తుంది కూడా. సో ఈ అప్లికేషన్ BitTycoon అనేటటువంటి మైనింగ్ అప్లికేషన్ అనేది పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. ఎవరికి విత్డ్రాల్ అనేది పెండింగ్ ఉండట్లేదు. ఫ్రీ మైనింగే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను ఈ వీడియోలో చెప్పే విషయం ఏదైతే ఉందో దాన్ని గమనించి మైనింగ్ అనేది చేసి ఫాస్ట్గా విత్డ్రాల్స్ అనేవి తీసుకోండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు అందరికి ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన CRYPTO INFORMATIKA YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ లేదా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు క్రిప్టో మైనింగ్ గురించి అన్ని అప్డేట్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి.
7.5 GH per S అనేది రావాలి అంటే మీరు రాత్రిపూట 9:30 నుంచి 12 గంటల మధ్యలో మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి యాడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూడాలన్నమాట. సో ఇప్పుడు యాడ్ అనేది చూడడానికి నేను ఇక్కడ 7.5 GH per S అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దీని మీద నేను క్లిక్ చేస్తున్నానండి. సో క్లిక్ చేసిన తర్వాత యాడ్ అనేది స్టార్ట్ అయింది. సో యాడ్ అనేది కంప్లీట్ అయిందండి. కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ఇంటూ మార్క్ ఏదైతే ఉందో అది క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసి ఇక్కడ చూడండి, కాంట్రాక్ట్ అనేది 7.5 GH per S అనేసి వచ్చింది. సో ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మైనింగ్ కాంట్రాక్ట్ ఏదైతే ఉందో దీని మీద క్లిక్ చేస్తున్నానండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ 7.5 GH per S అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని క్లిక్ చేశాను. మళ్ళీ యాడ్ అనేది వచ్చిందండి. సో మళ్ళీ యాడ్ కంప్లీట్ అయిందండి. యాడ్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇంటూ మార్క్ ఏదైతే ఉందో అది క్లిక్ చేశాను. So you have already checked in అని వచ్చింది. చూస్తాను, మళ్ళీ ఇంకొకసారి క్లిక్ చేస్తాను, చూద్దాం.
2 weeks ago, I was.
So ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ అనేది కంప్లీట్ అయిందండి. కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ క్లోజ్ చేసే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేశాను.
అక్కడ you have already checked in పడుతుంది, కానీ ఇక్కడ చూస్తే ఇక్కడ కాంట్రాక్ట్స్ అని చూడండి. కాంట్రాక్ట్స్ అనే దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకు క్లియర్గా 7.5 GH per S, 7.5 GH per S, 7.5 GH per S అని క్లియర్గా వచ్చింది. అంటే మనకు వచ్చేటటువంటి స్పీడ్ అనేది అన్నీ కూడా 7.5 GH per S అని ఉందండి. సో ఇంకొక 2-3 సార్లు కూడా నేను ఇదే యాడ్ ఏదైతే ఉందో 7.5 GH per S అనేది ఇంకో కంటిన్యూస్గా చూస్తాను ఒక 3-4 సార్లు.
मेरी
ఇంకోసారి కూడా యాడ్ చూశానండి. ఇక్కడ ఇంటూ మార్క్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేస్తున్నా. So you have already checked in అని పడ్డది. స్టిల్ నో ప్రాబ్లం అండి. బ్యాక్ కొడుతున్నా. బ్యాక్ కొట్టిన తర్వాత ఇక్కడ కాంట్రాక్ట్స్ అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ మళ్ళీ ఇంకోసారి కూడా 7.5 GH per S అనేది ఎక్స్ట్రాగా యాడ్ అయింది అనమాట. అంటే ఇప్పటికి 4 సార్లు యాడ్ అయింది. సో ఇంకొకసారి కూడా నేను మళ్ళీ ట్రై చేస్తున్నా. 7.5 GH per S ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ నేను క్లిక్ చేస్తున్నానండి.
मेरी गूगल
సో ఇంకొకసారి కూడా నేను యాడ్ చూశానండి. ఇక్కడ ఇంటూ మార్క్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేస్తున్నా. So you have already checked in అని పడ్డది. సో ఇక్కడ కాంట్రాక్ట్ అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో ఇక్కడికి వచ్చానండి. సో ఇంకొకసారి కూడా 7.5 GH per S ఏదైతే ఉందో అది యాడ్ అయిందనమాట. ఆ ఆప్షన్ యూజ్ చేసి నేను టోటల్గా 30 యాడ్స్ అయితే చూడడం జరిగిందండి. ఇక్కడ చూడండి, 30 యాడ్స్ ఏమి యూజ్ చేసి చూశాను అని అంటే ఇక్కడ ఉన్నటువంటి 7.5 GH per second అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దీని మీద క్లిక్ చేసి చూశానండి. సో దాని తర్వాత యాడ్స్ అనేవి నేను ఇక్కడ మైనింగ్ కాంట్రాక్ట్ అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో అది క్లిక్ చేసి ఇక్కడ ఉన్నటువంటి వాచ్ యాడ్స్ అనేసి ఆప్షన్ ఉంది చూడండి, దీని మీద క్లిక్ చేస్తున్నా.
मेरी Google Gemini craziest fan contest की एंट्री है।
click చేసి యాడ్ అనేది చూస్తున్నా. ఇప్పుడు చూడండి, నాకు 5.5 GH per S ఏదైతే ఉందో అది వచ్చింది స్పీడు. ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేశానండి, 2 ఫిల్ అయ్యాయి. దాని తర్వాత మళ్ళీ ఏం చేస్తాను, మైనింగ్ కాంట్రాక్ట్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ 5 GH per S అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేశాను.
मेरी Google Gemini craziest fan contest की एंट्री है।
సో ఇక్కడ యాడ్ అనేది క్లోజ్ చేశానండి. మళ్ళీ కంటిన్యూ మీద క్లిక్ చేశాను. ఇక్కడ కాంట్రాక్ట్స్కి వెళ్తున్నాను చూడండి. జస్ట్ ఇలా పైకన్నా ఇప్పుడు ఏదైతే యాడ్స్ చూస్తున్నానో ఈ యాడ్స్ ఏదైతే చూశానో అది ఇక్కడ యాడ్ అయింది చూడండి. అంటే దాని validity 3 hours 35 minutes 55 seconds ఈ విధంగా పడుతుంది అనమాట. అంటే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే మీరు ఈ సైన్ ఇన్ అనేటటువంటిది ఏదైతే ఉందో ఇవి ఎన్ని యాడ్స్ ఎక్కువ చూస్తే అంత ఫాస్ట్గా మీకు విత్డ్రాల్ అనేది వస్తుందన్నమాట.
సో ఇక్కడ మీరు రోజులో ఎన్ని యాడ్స్ అయితే చూస్తారో అన్ని యాడ్స్ కలిపి మీకు మైనింగ్ పవర్ అనేది అంత ఎక్కువగా పెరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను క్లిక్ చేశాను. ఇక్కడ కాంట్రాక్ట్స్ ఏవైతే ఉన్నాయో దీని మీద క్లిక్ చేస్తున్నానండి. సో ఈ ఏదైతే ఉందో మీరు నైట్ 9:30 నుంచి మధ్యలో 12 o'clock మధ్యలో ఎన్ని యాడ్స్ అయితే ఎక్కువ చూస్తారో ఇక్కడ సైన్ ఇన్ కాంట్రాక్ట్ ఏదైతే ఉందో దాని ద్వారా మీరు ఎన్ని ఎక్కువ యాడ్స్ అయితే చూస్తారో ఆ యాడ్స్ పవర్ అంతా కలిపి కూడా మీరు రిమైనింగ్ ఈ యాడ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది అనమాట. సో అలా యాడ్ అవ్వడం వల్ల మీకు విత్డ్రాల్ అనేది ఫాస్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ ఏ అయితే సైన్ ఇన్ రివార్డ్స్ ఏ అయితే ఉన్నాయో దాని ద్వారా వచ్చినటువంటి పవర్ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, ఈ విధంగా మీరు ఎన్ని యాడ్స్ అయితే చూస్తారో ఆ యాడ్స్ పవర్ అంతా కూడా మీకు ఇక్కడ యాడ్ అయ్యేటటువంటి బ్యాటరీస్ ఏ అయితే ఉన్నాయో వాటికి యాడ్ అవుతుందన్నమాట. సో అందుకని మీరు చేయాల్సింది ఏంటి అంటే బిట్ టైకూన్లో మీరు ఎవరైతే ఫాస్ట్గా విత్డ్రాల్ తీసుకోవాలనుకుంటారో వాళ్ళు ప్రతిరోజు రాత్రి 9:30 నుంచి 12 గంటల మధ్యలో మాత్రమే ఈ ఆప్షన్ అనేది వర్క్ అవుతుందండి. ఆ టైంలో మీరు దరిదాపు ఎన్ని ఎక్కువ యాడ్స్ చూడగలిగితే అంత ఫాస్ట్గా మీకు బిట్ టైకూన్లో విత్డ్రాల్ అనేది వస్తుందన్నమాట. అంటే ఇక్కడ ఈ ఆప్షన్ యూజ్ చేసి ఒకవేళ మీరు 30 యాడ్స్ చూస్తే 30 రెట్లు మీకు మైనింగ్ స్పీడ్ అనేది పెరుగుతుంది. 50 యాడ్స్ చూస్తే ఒక గంట పాటు 50 రెట్లు మీకు మైనింగ్ స్పీడ్ అనేది పెరుగుతుంది అనమాట. లేదు మీరు ఒక 100 యాడ్స్ చూసారనుకోండి, 100 యాడ్స్ చూస్తే 100 రెట్లు కూడా మీకు మైనింగ్ స్పీడ్ అనేది పెరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూడండి, మీరు చూడాల్సింది ఎక్కువ యాడ్స్ అనేది మొదటగా దీన్ని యూజ్ చేసి చూడాలన్నమాట. సో ఇక్కడ ఎగ్జాంపుల్ ఇంకొకసారి కూడా మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ చూడండి, మీరు ఆ ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని క్లిక్ చేసి మీరు అన్ని ఎక్కువ యాడ్స్ చూస్తే అన్ని గంటలు ఇక్కడ మీకు మైనింగ్ పవర్ అనేది ఇంత ఎక్కువగా పెరుగుతుంది. సో ఇక్కడ మీరు మ్యాక్సిమం ఎన్ని అయితే చూడగలరో ఈ ఆప్షన్ని మీరు క్లిక్ చేసి 30 చూడగలరా, 50 చూడగలరా, లేకపోతే 100 యాడ్స్ చూడగలరా అనేది ఫస్ట్ ఇక్కడ మీరు దీన్ని క్లిక్ చేసి చూడండి. దాని తర్వాత మీరు ఫ్రీగా ఉన్న టైంలో ఇక్కడ ఉన్నటువంటి యాడ్స్ ఏవైతే ఉన్నాయో ఇది క్లిక్ చేసి మీరు మీ ఒక రోజు కావాల్సినటువంటి యాడ్స్ పవరు అంటే 24 యాడ్స్ అనేది ఇది క్లిక్ చేసి 24 యాడ్స్ అనేది మీరు చూడండి. కానీ ఇవి ఎంత ఎక్కువ చూస్తే అంత బెనిఫిట్ అనేది మీకు వస్తుందన్నమాట.
సో దాని తర్వాత నేను నార్మల్ యాడ్స్ అనేవి చూసి ఇక్కడ బ్యాటరీస్ ఏ అయితే ఉన్నాయో అవి ఫిల్ చేసుకున్నానండి. సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి daily mining for 2 hours contract అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో 7.5, ఇవన్నీ కూడా సైన్ ఇన్ లేకపోతే చెక్ ఇన్ రివార్డ్స్ అండి. ఈ రివార్డ్స్ అనేవి, ఈ యాడ్స్ అనేవి మీరు కేవలం 9:30 నుంచి నైట్ 12 మధ్యలో ఎంత ఎక్కువ చూస్తే మీకు మైనింగ్ పవర్ అనేది అంత ఎక్కువగా పెరుగుతుందన్నమాట. సో ఈ ఎక్స్ట్రాది ఏదైతే ఉందో అది మీకు డే టైంలో మైనింగ్ అనేది అవ్వడానికి యూజ్ అవుతుందన్నమాట. సో అంటే మీరు మార్నింగ్ టైంలో ఈ ఆల్రెడీ ఈ యాడ్స్ అనేవి చూసి మీరు ఇక్కడ బ్యాటరీస్ అనేవి ఫిల్ చేసి పెట్టేసుకోవాలి. అంటే ఇక్కడ ఏమి ఖాళీ లేకుండా దరిదాపు ఎంత ఎక్కువ కుదిరితే అంత ఎక్కువగా బ్యాటరీస్ అనేవి మీరు ఆల్రెడీ ఫిల్ చేసుకోవాలండి. ఫిల్ చేసేసుకొని నైట్ టైము నైట్ 9:30 నుంచి 12 మధ్యలో ఎన్ని ఎక్కువ కుదిరితే అన్ని ఎక్కువగా ఈ ఆప్షన్ ఏదైతే ఉందో దీని మీద క్లిక్ చేసి మీరు యాడ్స్ అనేవి చూడాలన్నమాట. సో అలా యాడ్స్ చూడడం వల్ల సో ఇక్కడ కాంట్రాక్ట్స్ అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, నాకు దరిదాపు ఇప్పుడు నేను చూసినటువంటి యాడ్స్ అనేవి 7.5 తోటి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 28 29 40, దరిదాపు 40 వరకు ఈ 7.5 GH per S అనేటటువంటి డైలీ సైన్ ఇన్ రివార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఈ రివార్డ్స్ వచ్చేలా చూశానండి. దాని తర్వాత ఇక్కడ 5.5 GH per S అనేది ఏదైతే ఉందో ఇది నెక్స్ట్ 45 గంటల వరకు నాకు మైనింగ్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుందన్నమాట. ఆ విధంగా నేను ఇక్కడ యాడ్స్ అనేవి చూడడం జరిగిందనమాట. సో ఈ టోటల్ ప్రాసెస్ ఏదైతే ఉందో ఇది మీరు అట్లీస్ట్ ఒక 10 రోజులు ట్రై చేసి చూడండి, మీకు ఫాస్ట్గా చాలా ఫాస్ట్గా విత్డ్రాల్ అనేది వస్తుంది. సో మన గ్రూప్లో ఆల్రెడీ ప్రయత్నించి 10 రోజుల్లోనే విత్డ్రాల్ తీసినటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ నేను బేస్ చేసుకొని కూడా ఇక్కడ నేను వీడియో మీకోసం క్లియర్గా చేస్తున్నానండి. ఎందుకంటే నాకు ఆల్రెడీ రిఫరల్స్ ఉన్నాయి కాబట్టి ఈ యాడ్స్ విషయంలో ఎన్ని చూస్తే ఎంత పెరుగుతుంది అనేసి నేను సరిగా అబ్జర్వ్ చేయలేను, ఎందుకంటే సింగిల్ మైనర్ని కాదు కాబట్టి. సో ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో ఈ ప్రాసెస్ ఫస్ట్ మీరు చూడాల్సింది యాడ్స్ ఏవైతే ఉన్నాయో అవి మైన్ కాంట్రాక్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత నైట్ 9:30 నుంచి 12 మధ్యలో ఇవి, మామూలు టైంలో పగల టైంలో ఇవి చూడాలి. అంటే మళ్ళీ ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మీరు ఇది చూసే టైంలో ఖచ్చితంగా మీకు ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి బ్యాటరీస్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా గ్రీన్లో ఉండాలి. గ్రీన్లో ఉన్నప్పుడు ఇంకా మీకు బాగా అప్లై అనేది స్పీడ్ అనేది అవుతుందన్నమాట. సో ఈ ప్రాసెస్ ట్రై చేయండి, మీరే ఫీడ్బ్యాక్ తెలియజేయండి. సో ఈ విధంగా మీరు mining speed sign up rewards ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు పెంచుకోవచ్చు అనమాట. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. ఫాస్ట్గా మీరు విత్డ్రాల్ అనేది తీసుకోవాలంటే ఈ విధంగా మీరు వర్క్ అనేది చేయాలన్నమాట. సో ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన CRYPTO INFORMATIKA YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ లేదా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు క్రిప్టో మైనింగ్ గురించి అన్ని అప్డేట్స్ అనేవి తెలుస్తుంటాయి. Thank you అండి. Thank you everyone. Thank you very much.